నమస్తే, welcome to V three News. లక్ష్యం సమాజహితం. బాపట్లలో జీవక ఆయుర్వేద నిలయం సాహితీ భారతి సంయుక్త ఆధ్వర్యంలో సుప్రసిద్ధ సాహితీవేత్త విశ్వనాథ సత్యనారాయణ నలభై ఆరో వర్ధంతి, ప్రముఖ సాహితీవేత్త రావూరి భరద్వాజ తొమ్మిదో వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. తెలుగు భాషకు తొలి జ్ఞానపీఠ అవార్డును సముపార్జించి తెలుగు భాష ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తంగా చాటి చెప్పిన వారిలో విశ్వనాథ సత్యనారాయణ ప్రముఖులని ప్రజాకవి శ్రీనివాస్ అన్నారు. సాహితీ భారతి, జీవిక ఆయుర్వేద నిలయం సంయుక్తంగా నిర్వహించిన సభలో ప్రజాకవి వైద్య విద్వాన్ డాక్టర్ ఎస్ శ్రీనివాస్ వివరించారు. వారు రచించిన శ్రీమద్ రాయణ కల్పవృక్షం గ్రంథానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరానికి జ్ఞానపీఠ అవార్డు లభించిందన్నారు. వారు వేయి పడగలు, ఏకవీర, ఆంధ్ర ప్రసక్తి, కిన్నెరసాని, స్వర్గానికి నిచ్చెనలు, ఆంధ్ర పౌరుషం వంటి ఒక్క రచన కవిత్వం తప్ప అన్ని సాహితీ ప్రక్రియలో రచనలు చేసి యువతకు స్ఫూర్తిగా, తెలుగు భాషకు దీప్తిగా నిలిచారని అన్నారు.
సాహితీ భారతి వారి ఆధ్వర్యంలో కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ వారి నలభై ఆరవ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకొనుచున్నాం. విశ్వనాథ సత్యనారాయణ గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన కృష్ణా జిల్లాలో జన్మించారు. వారు సాహిత్య రంగంలో చేసిన అవిరళ కృషికి కవి సామ్రాట్ బిరుదుతో పౌర సన్మానం ఘనంగా అందుకు అందుకున్నారు. అదే మాదిరిగా వారు తెలుగు సాహిత్య రంగంలో వివిధ ప్రక్రియల్లో అనేక రచనలు పుంకాలు పుంకాలుగా రచనలు చేయడం జరిగింది. అందులో కొన్ని మచ్చుకు కిన్నెరసాని పాటలు బహుళ జనాదరణ పొందాయి. వెయ్యి పడగలు నవల హిందీలో తర్జుమా చేయబడి అఖిల భారతదేశంలో ఆదరణ పొందింది. అదే మాదిరిగా రామకృష్ణ రామాయణ కల్పవృక్షం రామాయణ కల్పవృక్షం కథకు జ్ఞానపీఠ అవార్డు అందుకున్నారు వారు. ఇంతటి ఘనాపాటి సత్యనారాయణ గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు యువతకు స్ఫూర్తి, తెలుగు దీప్తి. ఇంతటి మహనీయుని వర్ధంతి సభ జరుపుకుంటూ వారికి ఘన నివాళులర్పిస్తున్నారు.
సాహితీ భారతి ఆధ్వర్యంలో, జీవక కళాశాల వారి ఆధ్వర్యంలో ఈరోజు సుప్రసిద్ధ రచయిత, కవి, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, అలాగే జ్ఞానపీఠ అవార్డు పొందిన మరో రచయిత రావూరి భరద్వాజ గారి వర్ధంతి సభల్ని సాహితీ భారతి వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రావూరి భరద్వాజ గారి.